హాయ్ అండి, welcome back to my channel Bhavani's lady special. ఈరోజు వీడియోలో అయితే మనం ఒక బూటీని ఒకటేసారి మనం ఒకటి కంప్లీట్ అయినాక ఇంకోటి వేస్తాం కదా, అలా కాకుండా ఒకటేసారి మనం ఎలా సెట్ చేసుకోవచ్చు, మనకి ఎన్ని కావాలంటే అన్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలో చూపిస్తా అండి. ఇప్పుడు నేను ఏంటంటే ఇక్కడ నెక్ అయితే కంప్లీట్ అయింది చూడండి, నెక్ కంప్లీట్ అయింది. బ్యాక్ నెక్ ఉంది కదా, ఇక్కడ నేను మనకి డోరీ హ్యాంగింగ్స్ ఉంటాయి కదండి, దాని గురించి అని 4 బంచెస్ లాగా వేసుకుంటాను అనమాట. సింగిల్ బూటీ ఒకటి తీసుకొని ఇదే డిజైన్లో ఉంది. ఇక్కడ ఈ డిజైన్ ఫ్లవర్ ఉంది కదా, దీన్ని అయితే తీసి ఒక 4 వేస్తాను అనమాట. ఆ 4ని నేను ఒకటి కంప్లీట్ అయినాక ఒకటి మనం జరుపుకుంటాం కదా, అలా కాకుండా ఒకటేసారి ఎలా వేసుకోవాలో మిషన్లో అయితే సెట్ చేసుకోవచ్చు. కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకైతే వీడియో అయితే ఉపయోగపడుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ ఉంది కదా ఈ ఫోల్డర్, 1 నెంబర్ ఫోల్డర్ చూడండి, దీంట్లోకి వెళ్ళి మనకి కావాల్సిన బూటీని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంతకుముందు నేను బ్యాక్ నెక్ చూపించాను కదా, దానికి సంబంధించిన బూటీ అన్నమాట ఇది. దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మన సెకండ్ ఆప్షన్లోకి వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ లైన్లో మనకి థర్డ్ ఆప్షన్ A07 అని ఉంది కదా, దీని దగ్గర మనం సెట్ చేసుకోవాలండి. A07 times అని ఉంది కదా, ఈ టైమ్స్ దగ్గర ఇక్కడ మనం ఇక్కడ ఎక్స్ అంటే మనకి వెడల్పులో వస్తుంది, వై అంటే పొడుగులో వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను వైలో అంటే మనకి పొడుగులో ఎన్ని కావాలంటే 4 కదా, దీన్ని ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ పైన ఇలా వస్తుంది. ఇక్కడ 4 సెలెక్ట్ చేసుకోవాలి. 4 నెంబరు ప్రెస్ చేసి ఇక్కడ 4 వచ్చింది చూడండి. 4 వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ క్లిక్ ఇవ్వాలి. రైట్ క్లిక్ ఇచ్చి మనం ఇక్కడ సర్చ్ ఇది ఉంటుంది కదా, సర్చ్ మార్క్, దీన్ని నొక్కాలి. ఇప్పుడైతే ఇక్కడ మనకి సింగిల్ ఫ్లవరే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ చూడండి, ఈ లైన్లో లాస్ట్ ఆప్షన్ అనమాట, ఫోర్త్ది A08 అని ఉంది, రిపీట్ అని ఉంది కదా. దీన్ని ఇప్పుడు మనం ఇక్కడ వైలోనే మనం దీన్ని ఈ వై ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం ఎంత వెడల్పు అంటే మనం ఫస్ట్ అయితే నేను ఒక 50 సెలెక్ట్ చేస్తున్నా అండి. ఇలా 50 నొక్కిన తర్వాత ఈ సర్చ్ ఇది ఉంది కదా మార్క్, దీన్ని ప్రెస్ చేస్తే ఇక్కడ చూడండి మనకి 4 అయితే వచ్చాయి. ఇప్పుడు దీన్ని ఫ్రేమ్లోకి వెళ్ళి చూస్తాను ఎంత వస్తుందని. చూడండి ఇక్కడైతే మనకి పైకి చూపిస్తుంది కదా, ఇలా కిందికి వచ్చేసి ఇలా ఇక్కడ లేజర్ లైట్ చూపిస్తుంది కదండి. ఇక్కడ నుంచి అయితే మనకి గ్రాఫ్ అయితే చూసుకుందాం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఇప్పుడు మనం ఒకసారి దీంట్లోకి వచ్చి ఇక్కడ నుంచి ఇలా కిందికి వచ్చింది కదా, ఇది ప్రెస్ చేస్తే ఇది ప్రెస్ చేస్తే కిందికైతే వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఇది ఉంది కదా ఈ మార్క్, మనం నెక్స్ట్ వేసేటప్పుడు మనం చూస్తాం కదా గ్రాఫ్, దాన్ని ఇలా ప్రెస్ చేస్తే మనకి ఎంతలో వస్తుందో తెలుస్తుంది. చూడండి, ఈ ప్లేస్లో అయితే మనకి ఈ 4 బూటీస్ అనేవి ఒకటేసారి వచ్చేసాయి అనమాట. అంటే ఒకటి తర్వాత ఒకటి కుట్టుకుంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే నాకు ఇంకొంచెం పైకి కావాలన్నమాట. ఇప్పుడు మనం ఈ కింద దీన్ని ఇలా ప్రెస్ చేస్తే పైకి వెళ్తుంది కదా. చూడండి, ఇంకోసారి దీన్ని ఇలా ప్రెస్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఈ నెక్ రౌండ్ ఉంది కదా, ఈ ఖాళీ ప్లేస్ దీంట్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చిందండి. నేను గ్యాప్ ఇంకొంచెం ఎక్కువ పెంచుకుందాం అనుకుంటున్నా. ఇక్కడ మనం 50 వై దగ్గరికి వెళ్ళి 50 సెలెక్ట్ చేసాం కదా, ఈ విడ్త్ ఈ గ్యాప్ వచ్చేసి ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే మళ్ళీ వెళ్ళి 60 ప్రెస్ చేసుకోవాలి. 60 నొక్కేసి రైట్ క్లిక్ ఇచ్చేసి మళ్ళీ ఈ సెర్చ్ ఇది ఉంది కదా, దీన్ని ప్రెస్ చేసి ఇంకొంచెం విడత ఎక్కువైంది చూడండి, ఇదైతే సరిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి గ్రాఫ్ని చెక్ చేసుకుందాం. చూడండి, కరెక్ట్గా ఈ నెక్ ఎంత అయితే ఉందో దీంట్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట. మనము ఒక్కొక్క ఫ్లవర్ని జరుపుకుంటూ వేసుకోకుండా ఇలా అయితే ఒకటేసారి 4 అంటే ఒకటి తర్వాత ఒకటి అదే కుట్టేసుకుంటుంది. ఇప్పుడైతే మిషన్ స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది కదా, దీన్ని తీసేసి స్టార్ట్ చేద్దామండి. చూడండి, ఫస్ట్ అయితే కుడుతుంది. మొత్తం కుట్టిన తర్వాత సెకండ్ దాంట్లోకి వెళ్తుంది కదా, అప్పుడైతే మళ్ళీ చూపిస్తాండి. చూడండి, ఇక్కడ ఈ బూటీలా మనం ఎన్ని కలర్స్ అయితే ఉంటాయి అన్ని కలర్స్ మొత్తం బూటీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ బూటీకి అయితే అది వెళ్తుంది. ఈ బూటీకి అయితే 2 కలర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ కలర్ కుట్టేస్తుంది, అలాగే సెకండ్ కలర్ కూడా కుట్టిన తర్వాత ఇంకో బూటీ అయితే కుట్టుకుంటుంది. చూడండి, ఫస్ట్ బూటీ కంప్లీట్ అయి సెకండ్ బూటీ అయితే కుడుతుంది. ఇదే విధంగా మనం హ్యాండ్స్ కి బూటీ సెట్ చేస్తాం కదా, అప్పుడు కూడా మనం దీన్ని ఇలాగే సెట్ చేసుకోవచ్చు. కాకపోతే బూటీ సెట్ చేస్తే ఏంటంటే మనకి క్రాస్ లో రావన్నమాట, మధ్య మధ్యలో కాకుండా స్ట్రైట్ గా వస్తాయి. మనం అలా అయితే ఒకటేసారి మనం బూటీస్ కూడా మొత్తం సెట్ చేసేయచ్చు.
అలాగే మనం హ్యాండ్స్ కూడా 2 హ్యాండ్స్ ఒక్కసారి, అంటే 2 హ్యాండ్స్ మనం ఒక 1 హ్యాండ్ అయిన తర్వాత జరిపేసి ఇంకో హ్యాండ్ అయితే వేస్తాం కదా, అలా కాకుండా 2 హ్యాండ్స్ కూడా ఇలాగే కాపీ చేసి పెట్టినట్లయితే మనం ఒక హ్యాండ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో హ్యాండ్ కూడా కుట్టుకుంటుంది, మనం జరపాల్సిన అవసరం అయితే ఉండదు. 2 హ్యాండ్స్ కంప్లీట్ అయిన తర్వాత అయితే మనకి మిషన్ ఆగుతుంది అనమాట. మధ్యలో వచ్చి అయితే మనం జరపాల్సిన అవసరం, సెట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఫస్ట్ మనం 2 హ్యాండ్స్ ఇలా ఇప్పుడు ఇంతకు ముందు నేను బూటీ చూపించినట్టు హ్యాండ్స్ కూడా 2 కాపీ చేసుకొని ఇట్లా పెట్టినట్లయితే మనకు ఒకటేసారి అయిపోతుంది అనమాట సెట్ చేయడము. చూడండి, సెకండ్ బూటీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దానంతట అదే మళ్ళీ థర్డ్ బూటీ కూడా కుట్టుకుంటుంది, మనం జరపాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక్కడ మనకి గ్యాప్ కూడా సేమ్ వస్తుందండి, ప్రతి బూటీకి గ్యాప్ అయితే మనకి సేమ్ వస్తుంది. ఇంతకు ముందు నేను 50 సెట్ చేశాను కదా, ఒకవేళ 50 అలాగే ఉంచేసి ఉంటే మనకి ఇక్కడ కుట్టడానికి ఖర్చు అనేది తక్కువ వస్తుంది. అందుకని నేను కొంచెం 60 చేసేసరికి కొంచెం ఇక్కడ కుట్టడానికి ఖర్చు ఎక్కువ వచ్చేటట్టు వెడల్పు అయితే పెరిగిందనమాట. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.